నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. భర్త హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీనివాసులు, ఇందిర ఓ అద్దె ఇంట్లో నివసిస్తున్నారు. గత నెల రోజులుగా వీరిద్దరి మధ్య డబ్బు కోసం తగాదాలు జరుగుతున్నాయి. భార్య దగ్గర ఉన్న పూర్తి డబ్బులు భర్త జల్సాల కోసం వాడుకోవడంతో ఆగ్రహించిన భార్య భర్తను మందలించింది. నన్నే మందలిస్తా అనే కోపంతో ఊగిపోయిన భర్త గొడ్డలితో భార్యని హతమార్చాడు. చనిపోయిన భార్యను ఏ శవాన్ని ఇంట్లో ఉంచి తాళం వేసి హైదరాబాద్లోని కూతురు ఇంటికి వెళ్లిపోయాడు శ్రీనివాస్. కూతురు అమ్మ రాలేదని అమ్మకు ఫోన్ చేస్తుండగా రెండు రోజులైనా ఫోన్లో లిఫ్ట్ చేయకపోవడంతో అనుమానంతో నాగర్ కర్నూల్లో ఇంటికి వచ్చి చూడగా తల్లి శవమై కనబడింది. కూతురు తల్లి శవాన్ని చూసిన వెంటనే తండ్రి అక్కడి నుంచి పరారయ్యాడు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నమస్తే. అవునా? పెయిన్స్ వస్తున్నాయా?
ఏది ఇంకా స్టార్ట్ కాలేదు. మేడం చూస్తారు, స్కానింగ్ ఇట్లా చేపించారు మేడం.
ఇక్కడ ఇక్కడ కిందికి పెట్టు మరి.
మా అమ్మని చంపింది మా నాయననే. గొడ్డలతో నరికి చంపేసిండు మా అమ్మని. నాలుగు రోజులు అయింది, ఇంట్లోనే పెట్టి వెళ్ళిపోయిండు. ఇంట్లోనే పెట్టి నా దగ్గరికి నిన్న వచ్చిండు. మళ్ళీ నేను తీసుకొచ్చిన, తీసుకొచ్చినాక మళ్ళీ పరారైపోయి మా అమ్మ అప్పటికే చచ్చిపోయింది. నాలుగు రోజుల నుంచి ఇంట్లోనే పెట్టి తాళం వేసిండు.
ఇప్పుడు ఏ ఊర్లో మీది? ఏ ఊరమ్మా? ఏడికి వచ్చిండు చంపి?
మాది ఈ ఊరే.
ఒక నిమిషం. అరే హాట్ పట్టరు.
నా దగ్గరికి వచ్చిండు హైదరాబాద్కి సంబంధం.
ఎందుకోసం?
పైసల కోసం, నా పైసలు వాడుకున్నాడని మా అమ్మ గట్టిగా అరికేసరికి చంపేసిండు మా అమ్మని.
ఏం పేరమ్మా మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు?
ఇందిరా శ్రీనివాసులు.
ఉంది. కేసు పూర్వాపరాలు ఏంటంటే, ఇందిరమ్మకు మొదటగా సుధాకర్ రెడ్డి అనే ఆయనతోటి వివాహమైంది. వివాహమైనాక కూతురు పుట్టింది. కూతురు పుట్టిన తర్వాత ఇందిరమ్మ సుధాకర్ రెడ్డి తోటి విడాకులు తీసుకొని తర్వాత ఒక ఐదు సంవత్సరాలకు శ్రీనివాసులు అతన్ని వివాహం చేసుకుంది. ఇతన్ని కూడా ఒక కూతురు జన్మించింది. ఆమె పేరు అఖిల. ఆమెకు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో అఖిలకు వివాహం అయింది. వాళ్ళిద్దరు భార్యాభర్తలు కూడా ఎల్బీనగర్లో నివసిస్తున్నారు. అయితే ఈ శ్రీనివాసులు, ఇందిరమ్మ భర్త ఎవరైతే ఉన్నారో శ్రీనివాసులు ఈ అఖిల యొక్క కొన్ని బంగారు ఆర్నమెంట్స్, అదేవిధంగా చిట్టి డబ్బులు, ఆమెకు వచ్చిన కళ్యాణ లక్ష్మి డబ్బులు కూడా తన సొంతాన్ని వాడుకొని, ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా మార్టిగేజ్ చేసి ఆ డబ్బులు కూడా సొంతాన్ని వాడుకోవడంతో తరచుగా ఇందిరమ్మకు అదేవిధంగా శ్రీనివాసుకి ఇద్దరికి గొడవలు అవుతూ ఉన్నాయి, కూతురు డబ్బులు ఎందుకు వాడుకున్నామని. ఇదే విషయంలో గొడవ పడుతూ గత రెండు నెలల నుంచి ఇద్దరికి మధ్యన మనస్పర్ధలు వచ్చి గొడవ పడుతూ ఉండగా దాని ఆధారంగానే శ్రీనివాసులు ఆదివారం నాడు రాత్రి ఇందిరమ్మను ఒక పదునైన ఆయుధంతో తలపై కొట్టగా ఆమె తలపగిలి అక్కడికి చనిపోయింది. ఆ చనిపోయిన విషయాన్ని కూడా తన కూతురుకు చెప్పకుండా తన కూతురు అనుమానంతో రోజు ఫోన్ చేస్తున్నా కూడా దాచిపెట్టి ఆమెను శవాన్ని ఇంట్లోనే పెట్టి తాళం వేసి ఎల్బీనగర్ తన కూతురు దగ్గర కూతురు వద్దకు వెళ్ళిండు. అక్కడ పోయిన తర్వాత కూతురు నిలదీయగా అక్కడ కూడా సరిగా సమాధానం చెప్పకపోవడంతో రాత్రి తన తండ్రితో పాటు ఇక్కడ తీసుకొని రాగా ఇంటి దగ్గరకు వచ్చినాక శ్రీనివాస్ పారిపోయిండు. తర్వాత కూతురు అఖిల డోర్ ఓపెన్ చేస్తే తన తల్లి ఇంట్లో శవమై పడి ఉన్నది. అట్టి విధానంగా మాకు ఫిర్యాదు ఇస్తే దాని మీద కేసు కట్టి నా దర్యాప్తు చేయడం జరుగుతుంది.